Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఘాటి సుబ్రహ్మణ్యం జాతరలో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి హల్లికర్ దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి జాతరలో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నారు. లవ కుశ మరి చూస్తున్నారు కదా. అన్న నమస్తే, మీ పేరు?
వెంకటేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని, బసాపురం.
బసాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మా జాతరలో ఈ కాడిని మీరు అమ్మినారా, కొన్నారా?
కొన్నాము.
కొన్నారా? ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
లేదు, వేసినారు.
రెండు కూడా కలిపినాయి. ఎంత కొన్నారనా?
1,22,000.
ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,22,000, 1,22,000గా కొనుగోలు చేయడం జరిగిందట. ఫస్ట్ మీకు బేరం ఎంత చెప్పినారు వాళ్ళు?
1.48.
48 చెప్పినారు. 1.48. మీరు బేరం కూర్చుకొని 1.22 కొన్నారు. రైట్. మీరు సేద్యానికే తీసుకున్నారా, ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇస్తారా? మీరు వ్యవసాయానికే తీసుకున్నారు. ప్యూర్ హల్లికర్ కాడ్ ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్న ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. మన ఆంధ్ర రైతు సోదరులకు ఉన్నటువంటి కుశ అవతల లవాని రాసినారు కూడా. నమ్మూర ఊర రాజ గంభీర. ఫ్రెండ్స్, మరి జాతర వచ్చేసి the biggest Bengaluru out side జరుగుతున్నటువంటి దొడ్డబళ్లాపూర్ తాలూకా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ఘాటి ఎద్దుల జాతర. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.